సారిగా హైదరాబాద్ short film festival అన్నది ఈ డిసెంబర్ 19, 20, 21 తారీఖున మనం కండక్ట్ చేయబోతున్నాము. దాదాసాహెబ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫిలిం స్టడీస్ మరియు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు టూరిజం డిపార్ట్మెంట్ కలిసి ఈ film festival అన్నది చేయడం జరుగుతుంది. ఈ short film festival వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫిలిం మేకింగ్ అన్నది యువతలో ప్రోత్సహించాలని, ఫిలిం మేకింగ్ యొక్క నిటిగ్రిటీస్ మరియు దాంట్లో ఉన్న టెక్నాలజీస్ వీటన్నిటి గురించి కూడా యువతకు తెలియచేయాలని, అలానే ఫిలిమింగ్ ఇన్ తెలంగాణ అన్న ఇనిషియేటివ్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని ఈ ఫెస్టివల్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో ఇది కేవలం తెలంగాణ, నేషనల్ లెవెలే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ film festival అన్నది కండక్ట్ చేస్తున్నారు. వివిధ కంట్రీస్ నుంచి కూడా మొత్తం 700 వరకు కూడా ఇంతవరకు షార్ట్ ఫిలిం ఎంట్రీస్ రావడం జరిగింది. European countries, Middle East countries, all other countries నుంచి కూడా దీంట్లో ఫిలిం మేకర్స్, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ పాల్గొంటున్నారు. 1000 వరకు కూడా దీంట్లో పాల్గొనే అవకాశం ఉంది. సో ఐమాక్స్ థియేటర్లో బెస్ట్ షార్ట్ ఫిలిం సెలెక్ట్ చేసి స్క్రీన్ చేయడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్న యువత మరియు ఇతరులు అందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని షార్ట్ ఫిలిం ఫెస్టివల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.